Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి బంగాళదుంప పొటాల్స్ అలాగే tomato curry అయితే చేస్తున్నానండి. ఎటువంటి పచ్చి మసాలాలు కూడా యూజ్ చేయలేదన్నమాట.
అలాగే
అలాగే గ్రేవీ గ్రేవీగా కర్రీ అనేది చాలా టేస్ట్గా కుదిరింది. రియల్గా చెప్తున్నాను, మీకు నచ్చితే సింపుల్గా ట్రై చేసేసేయండి. ఇక్కడ చూసారు కదా, చక్కగా పొటాల్స్ని పై పైన సన్నటి లేయర్ అనేది తొక్కొస్తుందన్నమాట. అది చక్కగా గీసేసి ఇలా ముక్కలు కోసేసి ఇలా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం మసాలాలు యాడ్ చేయకపోయినా పర్వాలేదండి, అస్సలు పచ్చివాసన అనేది రాదనమాట.
వీడియో అనేది
అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది కర్రీ. అలాగే కొత్తగా ఎవరైనా మ్యారేజ్ చేసుకున్నా అలాగే వంటలు రాకపోయిన వాళ్ళు ఇలాంటి వీడియోలు చూస్తూ చేస్తుండండి. కొంచెం ఆయిల్ తగ్గించుకుంటూ వంటలు చేసుకోండి, ఇంట్లో మంచి మెప్పునైతే పొందుతారు. అదేనండి, చక్కగా నా కోడలు వంట చేస్తుంది, చాలా తక్కువ ఆయిల్తో వంట చేస్తుంది అనేసి అయితే మీ అత్తగారు మెచ్చుకుంటారు.
ఇక్కడ
పొట్టల్స్ వచ్చేసరికి చక్కగా ఫ్రై అయినాయి. అలాగే కొంచెం పసుపేసి ఫ్రై చేసుకున్నట్టుగా అయితే పచ్చివాసన ఉండదని ఇక్కడ లైట్గా పసుపేసి అయితే పొటాల్స్ని ఈ విధంగా ఫ్రై చేశాను అనమాట. ఎక్కువ ఫ్రై చేసేసినా సరే కర్రీ అనేది కొంచెం మాడవాసన వస్తుంది అనమాట. అందుకోసమే లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ బంగాళదుంప ముక్కలను కూడా అదే ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ ఎక్కువగా ఉడకడానికి టైం పట్టదు. అలాగే కర్రీ వచ్చేసరికి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా బంగారు తల్లులు, ఇలా బంగాళదుంపల్ని చక్కగా ఫ్రై చేసేసాను. చేసి తీసేసిన తర్వాత ఆ ఆయిల్లో ఇంకొక వన్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసేసి ఇప్పుడు తగినంత ఆవాలు అలాగే జీలకర్ర చక్కగా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్ తర్వాత పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. మీ అందరికీ వంట వచ్చని నాకు తెలుసమ్మా, కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో పనికొస్తుంది కదా అని పెడుతున్నాను.
వంట రాని వాళ్ళకి
కూడా వీడియో పనికి రావాలి, అలాగే నేను చేసినందుకు కూడా నాకు కూడా పనికి రావాలి కదా. అందుకోసమే మీ అమూల్యమైన చేతులతో ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ వల్ల నాకు డబ్బులు రావమ్మలు, కాకపోతే ఇంకొంతమందికి మన వీడియో అనేది వెళ్తూ ఉంటుందన్నమాట.
చూసారు కదా చిట్టి తల్లులు, ఆనియన్ బ్రౌన్ కలర్లో చక్కగా ఫ్రై అయిపోయింది. అప్పుడు ఒక రెండు చిన్న టమాటాలని తీసుకొని చక్కగా కట్ చేసేసి ఇలా ఈ ఆయిల్లో ఈ ఆనియన్లో వేసి ఇవి కూడా చక్కగా మగ్గనివ్వాలన్నమాట.
టమాటా చాలా తొందరగా మగ్గాలి అనిపిస్తే ఇలా పసుపు ఉప్పు కారం వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసినట్టుగా అయితే టమాటా అనేది చాలా చక్కగా తొందరగా మగ్గిపోద్ది my dear friends.
చూసారు కదా,
వీడియోలో చూపిస్తున్నట్టుగా రుచికి తగినంత పసుపు ఉప్పు కారము అలాగే వేసేసి ఇలా కలిపేసి చక్కగా మూత పెడుతూ ఉన్నాను.
అలానే గ్యాస్ను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అప్పుడు కర్రీ అనేది మాడిపోకుండా ఉంటుందన్నమాట.
చూసారు కదా ఎంత చక్కగా రెడ్గా కనిపిస్తుందో కర్రీ.
నాన్ వెజ్ లేని టైంలో ఏ కూర తినాలి, ఎలా వంట చేయాలి, అలాగే నోటికి రుచికరంగా ఉండాలి అనేసి అనుకునే వాళ్ళు ఇలా చక్కగా కర్రీ అనేది ప్రిపరేషన్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్ లోపలికైనా, అలాగే రొట్టీస్ లోపలికైనా, అలాగే పరోటా లోపలికైనా, దేనికైనా సరే చాలా బాగుంటుంది.
ఫైనల్గా ఇక్కడ చూసారు కదా, టమాటా చాలా చక్కగా మగ్గిపోయి పైకి ఆయిల్ అనేది తేలుతూ ఉందన్నమాట.
ఫైనల్గా
ఫైనల్గా ఇంగ్రీడియంట్స్ అంతా వేసేసాం కదా my dear friends. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఈ ముక్కలను కూడా కలిపేసి ఇంకొక రెండు నిమిషాల వరకు ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టి ఫ్రై చేసుకోవాలి.
అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాం, కానీ లాస్ట్ మూమెంట్లో వన్ స్పూన్ గరం మసాలాను కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఆ మసాలాను కూడా వేయకపోతే కూర రుచి ఎలా వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసమే వన్ స్పూన్ గరం మసాలాని అయితే యాడ్ చేసి ఇలా చక్కగా కలిపేసాను అనమాట. కలిపేసేసిన తర్వాత చక్కగా కర్రీ ఉడికే అంతవరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే కర్రీ కొంచెంగానే ఉంది కాబట్టి ఒక టూ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను.
కొంచెం వాటర్
వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఆ ముక్కలు చక్కగా ఉడికి జ్యూసీ జ్యూసీ లాగా వస్తూ ఉంటుంది తినేటప్పుడు.
ఈ కర్రీని చాలా సులువుగా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం వాటర్ని అయితే తక్కువ చేసుకోవాలి. చూసారు కదా, చాలా చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట.
చాలా సింపుల్ my dear friends, చాలా అంటే చాలా సింపుల్ అనమాట. అండ్ కర్రీ కూడా చాలా రుచిగా ఉన్నది. సో మార్నింగ్ మార్నింగ్ హడావుడి ఉంటుంది కాబట్టి టిఫిన్లకు కావాలి కాబట్టి ఇంకా మసాలాలు అవన్నీ రుబ్బి వేసేసరికి చాలా టైం అయిపోతుంది. అందుకోసమే ఇలా ఎంటకెంట రెడీ చేసి ఎంటకెంట టిఫిన్లు బాక్సులు అవి కట్టుకొని హ్యాపీగా జాబులకైతే వెళ్ళిపోవచ్చు అనమాట.
వీడియో నచ్చుతుందని
అనుకుంటున్నాను my dear friends. Please me like అనేది నాకు చాలా అవసరం, లైక్ ఇచ్చేయండి అమ్మా.
అలాగే బ్యాచిలర్ పిల్లలకు కూడా చెప్తున్నాను, అమ్మ వంటలకి చాలా దూరంగా ఉంటారు మీరు. అలాంటి వాళ్ళు వంటలు రాని వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్ చేయండి. అప్పుడప్పుడు మంచి వీడియోల్ని పెడుతూ ఉంటాను. ఓకేనా friends, bye bye, thank you so much. Please like చేయండి.